Good evening friends, welcome to my channel Cozy Talks with Ruchi. ఈరోజు మీ అందరి కోసం ఒక ఆరోగ్యకరమైన విషయాన్ని అయితే తెలియజేస్తున్నాను. అందరం కూడా ఏదో ఒక సమస్య వల్ల బాధపడుతూ ఉంటాం. కానీ చాలా న్యాచురల్గా తయారయ్యే ఆయుర్వేదిక్ మందులతో క్లియర్ చేసుకుంటే అలాంటి సమస్య అనేది మన వద్దకు రాదు. పై వీడియోలో కనిపిస్తున్న రాజేశ్వరి హోమియో కేర్ వద్ద ఎలాంటి సమస్యలకైనా ఆరోగ్యకరంగా ఉండడానికి వాళ్ళ వద్ద ఆయుర్వేదిక్ మందులు అయితే లభిస్తున్నాయి. వాళ్ళ వద్ద లభించే చికిత్సలు కీళ్ళ సమస్యలు, ముక్కు, తల, గ్యాస్ట్రిక్, కిడ్నీ, ఛాతీ, స్త్రీలు, థైరాయిడ్ సమస్యలు, చర్మ సమస్యలు, మానసిక సమస్యలు, పిల్లల సమస్యలు, ఇలా ప్రతి ఒక్క సమస్యకి చాలా న్యాచురల్గా తయారైన ఆయుర్వేదిక్ మందులతో అయితే వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. అలాగే నేను వాళ్ళ నెంబర్ని అయితే నా యొక్క ఛానల్లో పిన్ చేస్తున్నాను. మీరు తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీ యొక్క ఆరోగ్య సమస్యల్ని వాళ్ళతో పరిష్కరించుకొని, వాళ్ళ వద్ద ఆన్లైన్ డెలివరీ కూడా మెడిసిన్ అనేది అవైలబుల్గా ఉంది. సో మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. తప్పకుండా వాళ్ళ యొక్క హోమియో కేర్ని విజిట్ చేయండి. సమస్యల్ని క్లియర్ చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching. Subscribe for more videos.